హలో అండి, నమస్కారం. ఇక్కడ నేనున్నాను ముందడుగు నైన్ న్యూస్తో పాటు. ముఖ్యంగా చూసినట్లయితే ఇంట్లో తల్లిని, చెల్లిని, అక్కని, అత్తని అలా చూస్తాము మనము ఒక మహిళగా ఇంట్లో పనిచేస్తున్నట్లుగా. We are really hats off to ముందడుగు. ప్రతి ఒక్కరిలో ఉన్నటువంటి టాలెంట్ని, అంటే మహిళలు ఇల్లు వదిలి ముందుకు వచ్చి కూడా ఇంట్లో పనులు చేసుకుంటున్నారు, వచ్చి సమాజంలో పనులు చేస్తున్నారు. సమాజంలో వాళ్ళు మనకు ఎటువంటి పనులు చేస్తున్నారని వాళ్ళను గుర్తించి వాళ్ళకు ఒక అవార్డు ఇవ్వడానికి ముందుకొచ్చారు. Really we are very happy. మహిళలు అంటే ఒక పోలీస్ కమిషనర్ అయినా, ఒక మున్సిపాలిటీ లేడీ అయినా, ఒక టీచర్ అయినా, ఒక నర్స్ అయినా బయటకు వచ్చి సేవ చేస్తున్నారు. అది మాత్రం కాదండి, వాళ్ళు అంతకు డబల్ ఇంట్లో అన్ని పనులు ముగించుకొని బయటకు వచ్చి సేవ చేస్తున్నారు. నిర్పక్షపాతంగా, పూర్ణ హృదయంతో. మనము వేసినటువంటి చెత్తని ఎత్తడమే కాకుండా మనకు గాయం తగిలిన ఆ గాయాన్ని కట్టడం, దానితో పాటు ఒక టీచర్గా అందరూ సమానులు స్టూడెంట్స్ అనేసి తల్లి ప్రేమని ఒక టీచర్గా ప్రతి స్టూడెంట్కి అందిస్తూ really we are very happy. మరి ఈ టాలెంట్ని గుర్తించి ముందడుగు వాళ్ళు తీసుకున్నటువంటి ఈ స్టెప్కి దాన్ని గౌరవించి మరి సిపి గారు ఈ కార్యక్రమానికి రావడము, really sir, thank you, thank you very much and thank you Maa T V.